C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బీజేపీలో స్వార్థ రాజకీయాలు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్ గౌడ్ పార్టీ పదవికి సభ్యత్వానికి రాజీనామా. బీజేపీలో స్వార్థ రాజకీయాలు కొనసాగుతున్నాయంటూ పార్టీ కోసం పనిచేసే నేతలకు గుర్తింపు లేకుండా పోయిందని ఆ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్ గౌడ్ ఆరోపించారు. పార్టీ జిల్లా ఉపాధ్యక్ష పదవితో పాటు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు బుధవారం మీడియా సమావేశంలో ప్రకటించారు. తండ్రి మున్సిపల్ మాజీ చైర్మన్ సత్తయ్య గౌడ్ ఆశయాలతో పార్టీ సిద్ధాంతాలకు లోబడి బీజేపీ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. అయినా తన కుటుంబానికి కాదని మున్సిపల్ ఎన్నికల్లో సొంత పార్టీకి చెందిన అనర్హుడికి పార్టీ టికెట్ ఇచ్చారని విమర్శించారు. వికారాబాద్ జిల్లా కొత్తపల్లి పంచాయతీలో ఓటు హక్కు కలిగి ఉన్న పార్టీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశంకు టికెట్ ఇచ్చారని తెలిపారు. ఈ విషయంలో రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, పార్టీ అధిష్టానం నేతలను ప్రశ్నించడం జరిగిందని, కానీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పోటీకి అనర్హుడుగా ఉన్న నాగారం మల్లేశం విషయంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగిందని తెలిపారు. 28వ వార్డులో ఓటర్లు బీజేపీకి ఓటు వేస్తే ఆ ఓట్లు చెల్లకుండా పోతాయని అన్నారు. పార్టీలో స్వార్థ రాజకీయాలు నచ్చక జిల్లా ఉపాధ్యక్ష పదవితో పాటు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
అందరికీ పేరు పేరున పిలవగానే వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. గత ఎన్నికల్లో మా శ్రీమతి గారు వార్డ్ నంబర్ 28 నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే స్థానం జనరల్ స్థానం రావడం జరిగింది, 28వ వార్డు. ఆ వార్డుకు నుంచి మళ్ళీ మేము భారతీయ జనతా పార్టీకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నామినేషన్ కూడా వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ టికెట్ మాకు కాకుండా వేరే వ్యక్తులకు వేయడం జరిగింది. ఏదైతే జనరల్ వార్డు ఉన్న మా శ్రీమతి గారిని ఎందుకు వేయడం జరిగిందంటే, నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వ్యక్తిని. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి గత నెలలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా యొక్క ఓటును నేను నా గ్రామ పంచాయతీలో వినియోగించుకోవడం జరిగింది. వినియోగించుకున్న వల్లనే నేను ఎన్నికల్లో పోటీ చేయొద్దని సిద్ధపడ్డాను. ఎందుకంటే ఒక వ్యక్తికి 2 ఓట్లు ఉండరాదు, అది చట్టపరంగా నేరం. ఏ పార్టీ వాళ్ళైనా సరే నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను, మా తండ్రి గారు చెప్పిన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దాని లోపల జనరల్ స్థానం ఉన్నా కానీ నేను టికెట్ అడగలేదు. నాకు కూడా ఆశ ఉంటుంది, నేను రాజకీయం చేస్తున్నా, నాకు కూడా చట్టసభల్లో కూర్చోవాలని ఉంటుంది, నాకు కూడా కౌన్సిలర్గా కౌన్సిల్లో కూర్చోవాలని ఆశ ఉంటుంది. కానీ అది నేరం అని గ్రహించి పార్టీకి నేను చెప్పడం జరిగింది, నా శ్రీమతి గారికి మీరు టికెట్ ఇవ్వాలని. కానీ ఆ టికెట్ పట్టణాధ్యక్షులైన నాగారం మల్లేశం గారికి కేటాయించడం జరిగింది.
గౌరవ అధ్యక్షులు నాగారం మల్లేశం గారు కూడా అతని ఓటు వాళ్ళ గ్రామం కొత్తపల్లిలో ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అని కూడా స్వయాన వాళ్ళ వద్దనే కౌన్సిలర్ అభ్యర్థిగా అక్కడ పోటీ చేసింది, విజయం సాధించిండ్రు. ఆ కొత్తపల్లి గ్రామం అనేది కోట్పల్లి మండలం కిందకి వస్తుంది, vikarabad తాలూకాకు వస్తుంది, vikarabad అసెంబ్లీకి వస్తుంది. అంటే పట్టణాధ్యక్షుడిగా ఉంటూ అక్కడ ఓటేయడం నేరం, తప్పు. మళ్ళీ ఇక్కడ వచ్చి tandur మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాం. అంటే ఆ రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓటు చోర్ అనే విషయాన్ని జాతీయ స్థాయిలో లేవనెత్తుతున్నారో అది ఇక్కడ పట్టణ అధ్యక్షుడు కూడా అది ఓటు చోరీ కిందకే వస్తుంది. ఏదైతే నేను సొంత పార్టీలో ఉండి కూడా ఇది పార్టీకి అన్యాయం చేస్తుండని మొన్ననే నేను హైకోర్టుకు కేసు వేయడం జరిగింది. అది నిన్న బెంచ్ మీదకి రావడం జరిగింది. మళ్ళీ వారం 1 వీక్ డేట్ ఎక్స్పెండ్ చేసిండ్రు. తప్పకుండా నాగారం మల్లేశం అనే వ్యక్తి 28వ వార్డు నుంచి ఎన్నికైన 6 మాసాల లోపల అతని ఎన్నిక చెల్లకుండా పోతుంది. 28వ వార్డు ప్రజలు గమనించగలరు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు మనం ఓటేయరాదు. భారతీయ జనతా పార్టీ అనేది నిజాయితీ గల పార్టీ. నరేంద్ర మోడీ గారు చాలా గొప్ప పనులు చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా కొంతమంది ఇక్కడ vikarabad జిల్లాలో, ముఖ్యంగా vikarabad జిల్లాలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దాని వెనకాల ఎవరున్నారు, ఎంపీ గారు ఉన్నారా, ఇంకెవరున్నారో అది పార్టీకి తెలవాలి. vikarabadలో కూడా జిల్లా మాజీ అధ్యక్షుడు సదానంద రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, vikarabadలో గెలిచిన ఏకైక మున్సిపల్ కౌన్సిలర్ వాళ్ళ శ్రీమతి గారు. ఆమె కూడా రాష్ట్ర స్థాయిలో మహిళా మోర్చా నాయకురాలు. ఆమెకు కూడా టికెట్ ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ. అంటే vikarabad మున్సిపాలిటీలో గెలిచిన ఒకే ఒక వ్యక్తి శ్రీమతి శ్రీదేవి మేడం గారు, అక్కగారికి కూడా భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఈ సందర్భంగా నేను vikarabad జిల్లా ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా ప్రశ్నిస్తున్నా. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు లక్ష్మణ్ గారికి కూడా నేను, అయ్యా vikarabad జిల్లాలో ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మాలాంటి మా తండ్రి 1982లో అసలు భారతీయ జనతా పార్టీ పుట్టిన 2 సంవత్సరాల లోపలనే అసలు భారతీయ జనతా పార్టీ ఉన్నదా లేదా అని దేశంలో తెలియని సమయంలోనే మా తండ్రి గారు కీర్తిశేషులు గోరెపల్లి సత్తయ్య గౌడ్ గారు చైర్మన్ చేయడం జరిగింది. 1988లో మండలాలు ఏర్పాటు చేసిన తర్వాత యాలాల మండల్ జనరల్ మహిళకు కేటాయిస్తే అక్కడి నుంచి మా తల్లిగారిని మా తండ్రి గారు అప్పుడు భారతీయ జనతా పార్టీ సింబల్ మీద పోటీ చేయించడం జరిగింది. గెలవమని తెలుసు మాకు, మాకు ఓట్లు రావని తెలిసి కూడా భారతీయ జనతా పార్టీ ఒక గుర్తు, కమలం పువ్వు గుర్తు జనాలకు వెళ్ళాలనే ఉద్దేశం మీదనే ఆ రోజు మా తండ్రి గారు ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా గట్టిగా పోరాటం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత నేను ఈరోజు కాలర్ ఎగరేస్తూ చెప్తున్నా, మా తండ్రి గారు చేసిన సేవకు భారతీయ జనతా పార్టీ యాలాల మండలంలో బలపడ్డది. సుమారుగా ప్రతిసారి కూడా 4-5 మంది సర్పంచులు, ఉప సర్పంచులు గెలుచుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు గత 10 సంవత్సరాల నుంచి ఏం జరిగిందో కొంతమంది కొన్ని దుష్టశక్తులు పార్టీలో జొర్రి యాలాల మండలం కూడా ఖతం చేయడం జరిగింది. మళ్ళీ పూర్వ వైభవం మొన్న మాజీ ఎంపీపీ గారు పార్టీలో జాయిన్ అయ్యి మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లాలోనే ఒక యాలాల మండలాన్ని హైయెస్ట్ మెజార్టీ తీసుకురావడం జరిగింది. ఆ రోజు మా నాయన నాటిన చెట్టు ఈరోజు అది పండ్ల రూపంలో భారతీయ జనతా పార్టీకి పడ్డాయి. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నా కుటుంబం, నేను ఇంత పని చేసినా ఇంత సేవ చేసిన పార్టీకి మమ్మల్ని గుర్తించకుండా, ఓడిపోయిన రెండో స్థానంలో ఉన్న మమ్మల్ని గుర్తించకుండా, అది కూడా ఒక అనారతుడు అంటే ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేని వ్యక్తిని ఈరోజు భారతీయ జనతా పార్టీ బారిలో దించింది. అందుకే నేను ఈరోజు నా భారతీయ జనతా పార్టీ నా తల్లి లాంటి పార్టీ, నరేంద్ర మోడీ ఒక దేవునిలాగా కొలుస్తాను. నేను మా తండ్రి నడిపిన బాటలో నడుస్తూ ఈరోజు బాధతో నా యొక్క సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను. ఇది చెప్పడానికి నాకు మనసొప్పకొచ్చింది. కానీ మొదలు నేను నాకు జరిగిన అన్యాయాన్ని నేను నాకే కాదు, జిల్లాలో వికారాబాద్లో సదానంద రెడ్డి గారికి జరిగింది, ఇలా రాష్ట్రంలో ఇంకెంతమందికి జరిగిందో తెలియదు. ఇది పార్టీ దృష్టికి వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ కాపాడాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకొచ్చిన. ఎంతమంది బలిపశువైనరు నాకు తెలియదు రాష్ట్రంలో, కానీ వాళ్ళు ఎవరు ముందుకు రాకలేకపోతున్నారు. కానీ అన్నిటికీ తెగించి ఈరోజు వచ్చిన. ఎందుకోసమంటే ఇప్పుడన్నా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ కళ్ళు తెరిచి భారతీయ జనతా పార్టీని కాపాడుతుందనే ఉద్దేశం మీద నేను ఈ ప్రెస్ మీట్ పెడుతున్నా. నాకు ఎలాంటి స్వార్థం లేదు. నేను ఇప్పుడైతే నా కన్న తల్లి లాంటి పార్టీకి నేను రాజీనామా మీ ద్వారా పార్టీకి తెలియజేస్తున్నా.
ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగరాదు. భారతీయ జనతా పార్టీ చాలా గొప్ప పార్టీ. దేశం పట్ల, ధర్మం పట్ల, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నిదానంతో నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. కానీ దురదృష్టశాతం మన వికారాబాద్ జిల్లాలో అది ఎవరి లోపమో నాకు అర్థం కాకొచ్చింది. ఉన్న నాయకులు ఒక్కరు కూడా కౌన్సిలర్గా పోటీ చేసేటోళ్ళు లేరు. ముందు సీట్లో కూర్చునే నాయకులు, జిల్లా నాయకుల్లో ఖాళీ కేవలం వాళ్ళకి పెద్ద సీట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్లు మాత్రమే కావాలి. అవకాశం ఉన్నా ఈడ కూడా తాండూరులో ఈరోజు బీసీ జనరల్ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న వ్యక్తి బీసీ నాయకుడే. కనీసం చైర్మన్ అభ్యర్థిగా కూడా ముందుకు రాకొచ్చింది. కేవలం ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఎట్లా? అంటే కార్యకర్తలు ఇలా వాడే బలిపశు కావాలి, వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు రోడ్డు మీదకి రావాలి, మీరేమో పెద్ద కుర్చీలో కూర్చుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అందుకే ముఖ్యంగా నేను తాండూరు.